మార్నింగ్. ముఖ్యంగా సోషల్ మీడియాలో చెప్పేటువంటి కవితక్క గురించి ఎపిసోడ్ మూడు. పార్టీ మీ జాగిరా question మార్క్. మీరేమైనా గుత్తపట్టారా? అక్కకు హక్కులు లేవా? కవిత మద్దతుగా సోషల్ మీడియాలో ఆమె సన్నిహితుల పోస్టు. ఓకే, ఇది కరెక్ట్ అయిందే వర్డ్. కేటీఆర్ను టార్గెట్ చేస్తూ విమ విమర్శనాస్త్రాలు. ఇద్దరి మధ్యన ఆధిపత్య పోరు, ముఖ్యమంత్రికి పోటీలో ఉన్నటువంటి మనకు అర్థమవుతోంది. ఇక తండ్రి కొడుకులు వారసత్వంగా భారతదేశంలో తండ్రి కొడుకు వారసత్వం ఇస్తాడు కానీ కూతురికి ఇవ్వడు అనేటువంటిది మనం చూస్తున్నాం. అదే విషయం జగన్మోహన్ రెడ్డి షర్మిలకు చేస్తే షర్మిల సొంత పార్టీ పెట్టుకొని ఇప్పుడు కాంగ్రెస్లో ఆ విధంగా ఉంది. ఇక అదేవిధంగా కేసీఆర్ కూడా తన కొడుక్కే ఇస్తాడేమని మేనల్లుడికి కానీ అదేవిధంగా మేడం కానీ ఇవ్వరు. అందుకే ప్రజలు అందరూ కూడా కవితకు హక్కులు ఉన్నాయి, ప్రజాస్వామ్యంలో ఆమె కూడా పార్టీ పెట్టుకోవచ్చు, ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలు ఉన్నాయి అని చెప్పుకుంటున్నారు. అయితే ప్రజాస్వామ్యబద్ధంగా కేసీఆర్ గారు గతంలో నిలబడినప్పుడు పోలీసు వాళ్ళ ద్వారా తన అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఎవరిని కూడా ప్రచారం చేయకుండా తీన్మార్మలను కానీ భవానీ రెడ్డిని కానీ సిద్దిపేట హుజూర్ నగర్లో చేసిన దాని మీద నువ్వు ఆ రోజు స్పందించావా? ప్రజాస్వామ్యము, ప్రజా ప్రజల యొక్క అభిప్రాయాలు ప్రతి వారికి హక్కు ఉంటుందని నువ్వు మాట్లాడింటే మీ నాన్నగారిని ఎదిరించినట్లే మేము భావిస్తున్నాం. ఇప్పుడు మీ నాన్నగారిని ఎదిరించలేదు, మీరు ఎదిరించినట్టు నటిస్తూ ఏదో స్వలబ్ధి పొందుతా ఉన్నారు. మీ నాన్నగారికి చెప్తున్నారు బీజేపీ విమర్శని, మీరు విమర్శించండి బీజేపీని, కాంగ్రెస్ను విమర్శించినట్టే బీజేపీని కూడా విమర్శించండి. అతి త్వరలో మీకు బెయిల్ రద్దు అవుతుంది. కాబట్టి దాన్ని మీరు కూడా మాట్లాడలేరు. మీరు మీ తండ్రి గారిని ప్రోత్సహించి మీ తండ్రి గారిని కుట్రలో భాగంగా మీ తండ్రి గారిని ఇరికించే ప్రయత్నం చేస్తున్నారని ప్రజలు అనుమానం పడుతున్నారు. దాన్ని కనిపెట్టేసి తండ్రి కొడుకులు, తండ్రికి కొడుకు ఏ విధమైనటువంటి శిక్ష ఏ విధమైనటువంటిది జరుగుతుంది అనేది వాళ్ళకిద్దరికీ బాగా తెలుసు. జరిగినన్నాళ్ళు జరిపినటువంటి తండ్రి కొడుకులు ఇప్పుడు జరిగే లేదు. అక్కడ కేంద్రం కానీ రాష్ట్రంలో కానీ ఎలాంటి అధికారం లేదు. కాబట్టి ముఖ్యంగా మిమ్మల్ని కూడా ఏమీ చేయలేరు. వాళ్ళు ఎన్ని జిమ్మిక్కులు చేసినా, ఎంతోమందిని పార్టీ నుంచి సస్పెండ్ చేసినా ఇప్పుడు మిమ్మల్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయరు. మీరు క్రియాశీలకంగా ఉన్నారా లేదా అంటే ప్రజాబలం మీకు ఉందా అంటే కొంత పర్సంటేజ్ మీకుంది. ఎందుకంటే సాంస్కృతిక సంబంధించిన జాగృతి ద్వారా ప్రజాసేవ చేసినటువంటి మీకు ప్రజల్లో కూడా మంచి గుర్తింపు ఉంది. కాబట్టి మీరు దాన్ని కంటిన్యూ గోహెడ్ అని మేము కూడా చెప్తున్నాం. ముఖ్యంగా ఈ టార్గెట్ కేసీఆర్ కేటీఆర్ మీద పెడుతూ అదేవిధంగా కుట్రలపై ఎందుకు స్పందించలేదని ప్రశ్నలు we stand with కవితక్క పేరుతో సర్క్యులేట్, we stand with కవితక్క, చివరన జై తెలంగాణ జై కేసీఆర్ నినాదం. ఇక మనము ఆమె ఢిల్లీ నుంచి విడుదల ఇచ్చినప్పటి నుంచి అసెంబ్లీలో అసెంబ్లీలో ఎమ్మెల్సీ విధాన పరిషత్తులో కానీ ఆమె యొక్క మాటలు బీసీల కోసము మాట్లాడుతూ ఉంది. బీసీలకు రాజ్యాంగ హక్కులు కావాలని, అదేవిధంగా ఎస్సీ ఎస్టీలకు వాళ్ళ యొక్క సప్లాన్లు రకరకాలైనటువంటి మాటలు మాట్లాడుతుంది. మనకు అప్పుడే అర్థమైంది. ఇక్కడ కొంతమంది వార్తల ప్రకారం తీన్మార్ మల్లన్నతోటి చేతులు కలిపి పార్టీని ఏర్పాటు చేస్తారని సామాజిక తెలంగాణని వస్తున్నాయి. కానీ అది ఎవరితో చేతులు కలుపుతుందా అని అంటే మనం చెప్పలేం. కానీ ఈమెను కూతురైనప్పటికీ వీళ్ళ జిమ్మికులతో ఈమెను ఇబ్బందులు పాలు చేసే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. సోషల్ మీడియా పూర్తిగా కేసీఆర్కు వ్యతిరేకంగా, కేటీఆర్కు వ్యతిరేకంగా కవిత రాసిన లేఖ, కేసీఆర్ చుట్టూ దయ్యాలున్నాయన్న వ్యాఖ్యలు, ఎవరు దయ్యాలు అనే చర్చ సామాజిక మాధ్యమాల్లో విపరీతంగా సర్క్యులేట్ అవుతున్నాయి. పోస్టులు పెడుతున్నారు. కొన్ని పోస్టులకు ఆమెకు వ్యతిరేకం కూడా వస్తూ ఉన్నాయి. అయితే ఆదివారం కవితకు అత్యంత సన్నిహితంగా ఉండే ఒకరు పెట్టిన పోస్టు బీఆర్ఎస్ వర్గాల్లో తీవ్ర చర్చకు దారితీసింది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ను టార్గెట్ చేస్తూ ఆ పోస్టు ఉంది. పార్టీ అంతర్గత విషయాలు అంతర్గతంగానే మాట్లాడాలన్న కేటీఆర్ పార్టీకి వ్యతిరేకంగా బహిరంగంగా మాట్లాడి మాట్లాడింది ఎవరో చెప్పాలని అందులో పేర్కొన్నారు. కవిత రాసిన లేఖను ఎవరు బహిర్గతం చేశారో చెప్పాలని కూడా డిమాండ్ చేశారు. తనపై కుట్రలు జరుగుతున్నాయని పార్టీ స్పందించాలని కవిత అన్నప్పుడు కేటీఆర్ ఎందుకు స్పందించలేదని ప్రశ్నించారు. ముఖ్యమంత్రి పదవి కావాలని ఇద్దరిలో ఎవరో ఒక్కరికే వస్తుంది కానీ ఇద్దరికి రాదు కదా. బీఆర్ఎస్ ప్రజాస్వామ్యతమైన పార్టీ అని ఇది కరెక్ట్ అయిన మాట. బీఆర్ఎస్ ప్రజాస్వామ్యయుతమైన పార్టీ. ప్రజాస్వామ్యము మీ యొక్క కుటుంబానికే ప్రజాస్వామ్యం ఉంటుంది, బయటి వారికి ఉండదు, స్వేచ్ఛ ఉండదు, నిలబడే హక్కు లేదు. దూర ప్రాంతం వాళ్ళు పార్టీ మనుగడ ఉండద్దు. కేవలం మీ పార్టీ మీ పార్టీ మీ మనుషులకు మీకు మాత్రమే స్వేచ్ఛ ప్రజాస్వామ్యం ఉంటుంది, మిగతా వారికి ఉండదు అనేది కవిత చెప్తే బాగుంటుందని చూస్తున్నాం. ఇక అందరికీ స్వేచ్ఛ ఉంటుందని చెప్పిన కేటీఆర్ సమన్వయం ఎందుకు పాటించలేదని నిలదీశారు. కేటీఆర్పై హరీష్ రావుపై ఆరోపణలు వస్తే కేసులు వేసేందుకు ముందుండే పార్టీ కవిత విషయంలో ఎందుకు అంటి ముట్టనట్లు వ్యవహరించిందని ప్రశ్నించారు. ఇది కరెక్టు. వాళ్ళ మీద సీమ్ చిటిక్ అంటే హాజరుకా అంటే చెప్పే సుప్రీంకోర్టు, హైకోర్టు పెద్ద పెద్ద లాయర్లను పెట్టేవాళ్ళు ఈమె జైలు పోతే మాత్రం వీళ్ళు స్పందించలేదు. మీకు కవితకు అర్థం కానటువంటి ఎంపీలలో ఎంపీల బలమైన క్యాండిడేట్ పెట్టకుండా ప్రచారం చేయకుండా ఉండి ఎంపీలు గెలిపించారు బీజేపీని.
లేదు ఎమ్మెల్సీని గెలిపించారు. ఈ యొక్క కాంగ్రెస్ వాళ్ళలాగా బీజేపీ వాళ్ళు ఉండరు, సిస్టమేటిక్గా వెళ్ళారు. ఏదైతే మీరు తిట్టారో ఆ తిట్లకు సమాధానంగా వాళ్ళు చేతుల్లో చూపించారు. ముఖ్యమంత్రిగా ఉన్న వాళ్ళనే జైలు పంపించారు. కానీ మీ నాన్నగారు చాలా గొప్ప వ్యక్తి. అయితే ముఖ్యమంత్రిగా గెలిచి ఉండి ఉంటే ఇప్పుడిప్పుడే వార్తలు వస్తున్నాయి రెండోసారి ఫోన్ ట్యాపింగ్ ద్వారా గెలిచారని, లేకపోతే ఆయనకు గెలిచే పరిస్థితి లేదని చెప్పి కూడా కొంతమంది విశ్లేషకులు చెప్తా ఉన్నారు. ముఖ్యంగా బిజినెస్ రూల్సు ఈ యొక్క ఏది చూసినా కూడా రూల్స్ను విరుద్ధంగా పనిచేసినటువంటి మీ నాన్నగారిని మీరు ఏ రోజు కూడా ప్రశ్నించలేదు. ఎందుకంటే ఇది అనుమానం కొంతమంది దగ్గర ఉంది. ఈ యొక్క స్కామ్లో ఇది మిమ్మల్ని ప్రోత్సహించిన వ్యక్తి ఎవరు అనేది అనేది గమనిస్తూ ఉన్నారు ప్రజలు. ప్రజలకు అర్థమైంది ఎవరు అనేది. కాబట్టి మీరు ఆ మాట చెప్పడం లేదు, మీరు దాని మీద విశ్లేషణగా చెప్పాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే జ మీరు వంద కోట్ల స్కామ్ చేసినట్లు, ఇతర రాష్ట్రాల్లో ఫండింగ్ చేస్తామని చెప్పినట్టు ప్రజలకు అంతా తెలిసిపోయింది. కాబట్టి మీరు ఆ విధంగా మిమ్మల్ని ఆ యొక్క పని చేయమని, ఆ స్కామ్లో పాల్గొనమని, స్కామ్ ద్వారా దేశవ్యాప్తంగా పార్టీని బలపెట్టాలని చేసినటువంటి వాళ్ళు ఎవరో మీరు చెప్తే బాగుంటుందని మేము అడుగుతూ ఉన్నాం. ముఖ్యంగా స్కామ్లో కుటుంబంలో అందరికీ భాగం ఉందా లేక కేవలం కవితకు మాత్రమే భాగం ఉందా అంటే దీని యొక్క పూర్తి బాస్ మొత్తంగా నడిపించినటువంటి వ్యక్తి ఇదే అని మనం గమనించాలి. ఇక ముఖ్యంగా మనం ఇవన్నీ కూడా గమనిస్తే ఎన్నో రకాలైన సమస్యలు ఉన్నప్పటికీ కవిత ఒక నినాదాన్ని ఎత్తుకొని దేశవ్యాప్తంగా పాదయాత్ర, దేశవ్యాప్తంగా కాదు కానీ రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేయాలని ఆలోచనలో ఉన్నట్టు వార్తలు వస్తున్నాయి. ఆమె ఎందుకంటే పాదయాత్ర చేసిన ఇబ్బంది ఏం లేదు, పుష్కలమైన ఫండ్స్ ఉన్నాయి కాబట్టి మళ్ళీ అడుక్కోవాల్సిన పని లేదు. అక్కడ ఉద్యమంలో సంపాదించినటువంటిది లేదా ప్రభుత్వంలో ఉన్నటువంటి సంపాదించిన డబ్బులను ఈమె ఖర్చు పెట్టచ్చు. మళ్ళీ కేటీఆర్ను కేసీఆర్ను పార్టీను అడగాల్సినంత అవసరం లేదు మేడం గారికి. కాబట్టి సొంతంగా ఫండ్స్ ఉన్నాయి కాబట్టి ఆ ఫండ్స్ అయిపోయినంత వరకు పాదయాత్ర చేయండి. ప్రజలకు తలా యాభై వేలు, లక్ష పదివేలు ఇచ్చి ఆదుకొనండి. బీద వాళ్ళందరికీ మంచి సహాయ సహకారాలు చేయమని చెప్పి మేము కోరుతూ ఉన్నాం. అప్పుడే మీ గురించి అందరూ బాగా బాగా చెప్పుకుంటారు. కాబట్టి ఆ విధంగా చేయాలని చెప్పి కూడా మేము చెప్తా ఉన్నాం. ఇక ఇంకొక మాట, కేటీఆర్ కేసీఆర్ ఇద్దరు భేటీ అయి ఆమె మాటలకు ఎవరు స్పందించొద్దు, ప్రెస్ మీట్లో చెప్పటద్దు అని చెప్తా ఉన్నారు. ఇక బీఆర్ఎస్ స్పందిస్తున్న తీరుపై కూడా కేసీఆర్తో కేటీఆర్ భేటీలో చర్చకు వచ్చినట్లు పార్టీ వర్గాల ద్వారా తెలిసింది. సుదీర్ఘ చర్చ అనంతరం సాయంత్రం ఆరు గంటలకు సమయంలో కేటీఆర్ తిరిగి హైదరాబాద్ వెళ్ళిపోయారు. కాగా కేటీఆర్ రాక సందర్భంగా ఫామ్ హౌస్లో సిబ్బంది అప్రమత్తమయ్యారు.
ఇక పై అంతస్తులో కేసీఆర్తో మాట్లాడుతున్న సమయంలో ఎవరు దరిదాపుల్లో వెళ్లకుండా, పైకి ఎవరు రాకుండా ముందే హెచ్చరించినట్టు తెలిసింది. అయినా కూడా విలేకరులు చాలామంది లోపల ఏం జరిగింది అనేది చెప్పగలుగుతారు. ముఖ్యంగా జూన్ ఐదున కాళేశ్వర విచారణకు హాజరు కావాలని కేసీఆర్కు నోటీస్ జారీ అయిన సంగతి కూడా మనకు తెలిసింది. దాని మీద కూడా తండ్రి కొడుకులు చర్చించినట్లు కూడా చెప్తున్నారు. మూడు గంటల పాటు చర్చించి రాష్ట్ర పరిస్థితిలో ఏ విధంగా ఎదుర్కొనాలి, కేంద్రాన్ని ఎదుర్కొంటే ఈడీ కేసులు, సిబిఐ కేసులు అయితే జైలు పంపుతారు. రాష్ట్రాన్ని ఎదుర్కోవడం అంటే రాష్ట్రాన్ని ఎదుర్కొనవచ్చు. ఇప్పుడు రెండోసారి పార్టీకి దరితీరాలు చేర్చినటువంటి ప్రభాకర్ రావు గారు ఇప్పుడు మూడో దఫా దరి చేర్చకుండా డకౌట్ అయిపోయి అమెరికాలో దాక్కున్నాడు. ఇప్పుడు ఆయనకు ప్రకటిత నేరస్తుడుగా నాంపల్లి కోర్టు ప్రకటించే అవకాశం ఉంది. డెడ్ లైన్ జూన్ ఇరవై వరకు పెట్టారు. కాబట్టి ఆయన వస్తే చిట్టా ఓపెన్ అవుతుంది. కాబట్టి దీన్ని కూడా మనం అర్థం చేసుకోవాలి, ఈ ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. ఈ యొక్క సామాన్య కార్యకర్త కార్యకర్తల పరిస్థితి ఏంటని తె నిలదీశారు. కా వర్కింగ్ ప్రెసిడెంటు మీకు ఎలాంటి బాధ్యతలు లేవా అని ఆ పోస్టులో ప్రశ్నించారు. పార్టీలో కుట్రలు చేసేవారిని, అంతర్గత విషయాలను బహిర్గతం చేసేవారిని వదిలి లేఖ రాసిన వారిని, కుట్రలు ఎదుర్కొంటున్న వారిని చెప్తా ఉన్నారు. ఇక ముఖ్యంగా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ భేటీ అయ్యారు. మధ్యాహ్నం అక్కడికి ఫామ్ హౌస్లోకి వెళ్ళి సాయంత్రం వరకు చేసినటువంటి చర్చలు ఏంటంటే, ముఖ్యంగా వాళ్ళ ముందు ఉన్నటువంటి సమస్య ఏంటంటే, కవిత జైలు పోయి బెయిల్ తీసుకొని బయటకు వచ్చింది. కేటీఆర్ జైలు పోతే ఏ విధంగా వదిలించుకోవాలి, ఏం చేయాలి అనేటువంటి ఒక సన్యాసి, ఒక విద్యావంతుడు, అదేవిధంగా ఒక వ్యక్తి, ఆయన బీజేపీకి సన్నిహితంగా ఉన్నటువంటి ఒక ఆధ్యాత్మిక గురువును సంప్రదించి మధ్యవర్తిత్వం జరుపుతున్నట్లు తండ్రి కొడుకులు చెప్తున్నారు. అది సఫలీకృతమైతే ఈ యొక్క పార్టీ విలీనమా లేక బేషరతుగా మద్దతా, పొత్తు అయితే ఉండదు. ఎందుకంటే ఈ పార్టీ మీద బలమైన ఆరోపణలు ఉన్నాయి కాబట్టి బీజేపీ వాళ్ళు గోక్కోరు. కాబట్టి బీజేపీ వాళ్ళు మేధావులు. ముఖ్యంగా నెక్స్ట్ ఎలక్షన్లో బీజేపీ తెలంగాణలో జెండా ఎగిరేయాలనేది వాళ్ళ లక్ష్యం. కాబట్టి వీళ్ళిద్దరినీ బీఆర్ఎస్ను అంతం చేయడమే, బీఆర్ఎస్ పార్టీని నామరూపాల్లో లేకుండా చేయడమే ఈ ఆ బీజేపీ యొక్క ఉద్దేశం. ఎందుకంటే ఆంధ్రాలో అనుకున్నట్టు జగన్మోహన్ రెడ్డి చాప్టర్ క్లోజ్ చేశారు. ఒకరు ఎదుర్కొనలేమని చెప్పి మూడు పార్టీలు ఐక్యమైపోయి అక్కడ బీజేపీ విన్ అయింది. అక్కడ ప్రభుత్వంలో పనిచేస్తున్నారు. అదేవిధంగా రీజనల్ పార్టీలు కూడా కేంద్రంలో పనిచేస్తున్నాయి. ఇప్పుడు కేసీఆర్ను కలుపుకొని ముందుకు పోయే పరిస్థితి లేదు. ఎందుకంటే కేజ్రీవాల్ను కానీ ఈయనను కానీ శత్రువుగానే చూస్తున్నారు. కా కానీ విలీనం చేస్తారా? కేసీఆర్ పక్కకు జరిగి కేటీఆర్కు ఒక పదవిచ్చి లేదా హరీష్ రావుకు ఒక పదవిచ్చి ఎన్నో రకాలైనటువంటి చర్చలు జరుగుతున్నాయి. కవితకు లేదా కవితనే బీజేపీ వాళ్ళు తీసుకొని ఆమెకే పదవిచ్చి ఆ పార్టీని లేకుండా నామరూపాలు లేకుండా చేస్తారా తెలియదు. ఎందుకంటే బీజేపీ వాళ్ళ వ్యూహం ఎవరికి అంతు పట్టదు. ఎందుకంటే అలానే వాళ్ళు మూడోసారి అధికారంలోకి రావడం అంటే not joke. Congress అంటే కాంగ్రెస్ను ఏదో మాటలు చెప్పి కాంగ్రెస్ను బోల్తా కొట్టించు, కానీ బీజేపీ వాళ్ళను కొట్టిలేరు. వాళ్ళు మేధావులు, వెనకాల నుంచి రాడికల్స్, రకరకాలైనటువంటి ఈక్వేషన్తో వాళ్ళు వెళ్తూ ఉంటారు. తమ ఆ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది వృద్ధ నాయకులను ఇంటికి పంపించారు. ఇప్పుడు కే ఈయన మోడీ గారు కూడా వృద్ధ నాయకుడు అయ్యాడు. అదేవిధంగా మన పాకిస్తాన్తో యుద్ధంతో మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చింది. ఇప్పుడు జమిలీ ఎలక్షన్లు పెడితే కూడా మళ్ళీ అదే పార్టీ వచ్చేదానికి అవకాశం ఉంది. దీని మీదనే నమ్ముకున్నారు కేసీఆర్ గారు. జమిలీ ఎలక్షన్ బీజేపీ చేస్తుంది, అప్పుడు మన తడాకేందో చూపిద్దాం. ఆ కేసులు బీజేపీనే, బీజేపీ రాకపోతే ఇక్కడ ఈయనకు శత్రువులు ఇద్దరు కూడా, ఇప్పుడు బీజేపీ కాంగ్రెస్ కూడా, కాంగ్రెస్ వచ్చినా కూడా ఈయనకు శత్రువే అవుతుంది. కాబట్టి ఎటు పోయినా ముందు నెయ్యి వెనక గొయ్యిలాగా ఉంది తండ్రి కొడుకుల పరిస్థితి. ఇప్పుడు హరీష్ రావు తన దారి తను చూసుకుంటే అవకాశాలు మనకు కనిపిస్తుంది. అదేవిధంగా ఇవన్నీ ఊబిలోంచి తప్పించుకోవడానికి కవిత ఆ విధమైన లెటర్ రాసి, మాకు పార్టీకి సంబంధం లేవు, నేను ఇండిపెండెంట్ను, ప్రజాస్వామ్యవాదిని, అదేవిధంగా ఈ యొక్క తెలంగాణలో సామాజిక తెలంగాణ కోసం, అస్తిత్వం కోసం, స్థిరత్వం కోసం నేను పనిచేస్తున్నానని చెప్పి చెప్పే ప్రయత్నంలో చాలా రోజులు చెప్తా ఉంది. అదేవిధంగా పాదయాత్ర చేయడానికి ప్లాన్ చేస్తూ ఉంది. ఇది మరో షర్మిల అవుతుంది అనేది అనుమానాలు ఉంది. షర్మిల గారికి ఇప్పుడు ఆమె భవిష్యత్ కార్యాచరణగా ఎంపీ అయ్యే అవకాశాలు కర్ణాటక నుంచి వస్తున్నాయి. ఈమెకు ఏకంగా బీజేపీ వాళ్ళు ముఖ్యమంత్రిని చేసే వెసులుబాటు కూడా పెట్టి నాలుగు కూటములుగా ఆమె పార్టీతోటి ఉండే అవకాశాలు కూడా లేకపోలేదనేది విజ్ఞులు ప్రజలు నమ్ముతూ ఉన్నారు. గ్రౌండ్ వర్క్లో మేడం గారికి కూడా ఆడవాళ్ళ ఓట్లు ఒకటే ఒకటి రేవంత్ రెడ్డి గారు చేసిన ఫ్రీ బస్సు వల్ల ఎంతోమంది మహిళలు కాంగ్రెస్కు ఓటేశారు. ఈమె ఏదో ఒక ఉచితం ఇస్తుంది, ఉచితం ప్రకటించి బీజేపీ వాళ్ళతోటి కలిసి ముఖ్యమంత్రి అభ్యర్థిగా అయ్యే అవకాశాలు ఉన్నాయి. లోపల చర్చలు జరుగుతున్నాయి. తండ్రి కొడుకులను ఎటువంటి పరిస్థితుల్లో పార్టీని కంకణం కట్టుకున్నది నాశనం చేయాలని. నమస్తే, నా పేరు why Chennakeswara Reddy. విమర్శనాత్మకమైన సముచితమైనటువంటి విమర్శ చేయడం జరిగింది. నమస్తే, thank you very much.